నా వికలాంగుల వర్గాలకు సంబంధించిన నా వృద్ధుల వితంతుల సమాజమా, మీ అందరిని ఉద్దేశించి ఒక 2-3 విషయాలు మాట్లాడిపోతాను. ఇంకా సంగారెడ్డిలో మీటింగ్ ఉన్నది, కొద్దిగా ఓపికతో వింటారని ఆశిస్తున్నాను నేను. దయచేసి నా పాత్రికేయ మిత్రులారా, కొద్దిగా మీరు పెద్ద మనసు చేసుకుంటేనే వీళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు ఎంతోమంది నాయకులను డెవలప్ చేశారు, ఎన్నో సమస్యల పరిష్కారానికి మీరు చేయూతనిచ్చారు. కానీ ఈ దయానీయ జీవితాలు గడుపుతున్న నా వికలాంగుల సమాజానికి, వృద్ధుల వితంతు సమాజానికి మీరిచ్చే చేయూతే వీళ్ళకి పరిష్కారం దొరకడానికి దారితీస్తుంది. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, వీళ్ళ పెద్ద మనసు పెట్టుకొని సమాజం దృష్టికి బలంగా వచ్చే విధంగా చూడండి అని కోరుతున్నాను నేను. ఇకపోతే ఈ సభ ఎందుకు జరుగుతుంది? ఇట్లాంటి సభలు నేను 25 జిల్లాలు పెట్టి ఇక్కడికి వచ్చాను. ఒక్క మెదక్లోనే నేను ఇవాళ మీ దగ్గర రాను. వికారాబాద్లో సభ పెట్టా, మేడ్చల్లో సభ పెట్టా, సిద్దిపేటలో సభ పెట్టా, కరీంనగర్లో సభకు పోయినా, మంచిర్యాలలో సభకు పోయినా, నిర్మల్కు పోయినా, నిజామాబాద్ పోయినా, అక్కడ నుంచి మళ్ళా గద్వాలు వెళ్ళినా, అక్కడ నుంచి వనపర్తి వెళ్ళినా, అక్కడ నుంచి మహబూబ్నగర్ వెళ్ళినా, మహబూబ్నగర్ నుంచి నారాయణపేట వెళ్ళినా, అక్కడ నుంచి నాగర్ కర్నూలు వెళ్ళినా, నాగర్ కర్నూలు నుంచి రంగారెడ్డి వెళ్ళినా, రంగారెడ్డి నుంచి హైదరాబాద్కు వచ్చిన, హైదరాబాద్ నుంచి భువనగిరి పోయినా, భువనగిరి నుంచి ములుగు పోయినా, ములుగు నుంచి మహబూబాద్ పోయినా, మహబూబాద్ నుంచి ఖమ్మం పోయినా, ఖమ్మం నుంచి కొత్తగూడెం పోయినా, కొత్తగూడెం నుంచి భూపాలపల్లి పోయినా, భూపాలపల్లి నుంచి నేను పెద్దపల్లికి వచ్చిన, పెద్దపల్లి నుంచి మళ్ళీ నేను హైదరాబాద్ మీటింగ్ పెట్టిన మరొకటి, అక్కడ నుంచి నిన్న మళ్ళీ నేను సిరిసిల్ల వెళ్ళా. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చా. ఇంకో 2 గంటలు నేను సంగారెడ్డిలో ఉంటాను. మొక్కజొన్న గడకో పజ్జొన్న గడకో కూడా లేకపోతే కడుపులో పేగులు ఎట్లా అవుతాయో, కడుపులో పేగులు ఎట్లా అవుతాయో, కళ్ళు ఎలా తిరుగుతాయో అనుభవించిన కుటుంబం నుంచి అనుభవించిన వ్యక్తిగా మీ బిడ్డగా నేను ఇక్కడికి వచ్చేసాను. వాళ్ళకి ఈ పేదరికం తెలియదు, రేవంత్ రెడ్డికి ఈ పేదరికం తెలియదు, అదే సమయంలో కేసీఆర్కి పేదరికం తెలియదు. అందుకనే పేదలకు చెందాల్సిన డబ్బు, మన వికలాంగులకు చెందాల్సిన డబ్బు అక్కడ దోషి పెడుతుంటే నువ్వు దోషి పెట్టడం కరెక్ట్ కాదు, నా వర్గాల పెన్షన్ పెంచాల్సిందని చెప్పి అడగడం కోసం, కొట్లాడడం కోసమే నేను ఇక్కడికి మీ దగ్గరకు వచ్చాను.
మళ్ళా మీ అన్నగా చెప్తున్నాను నేను. ఇప్పుడు నా పాత్రికేయ మిత్రులారా, ఇప్పుడు నేను వికలాంగుల గురించి మాట్లాడుతున్నానంటే నేను ఈరోజు వికలాంగుల గురించి మాట్లాడింది ఏం కాదు. నేను వికలాంగుల గురించి నేను మాట్లాడుతున్నాను అంటే, వాళ్ళ పెన్షన్ గురించి మాట్లాడుతున్నానంటే, వాళ్ళ బతుకు తెరువు గురించి మాట్లాడుతున్నానంటే కేవలం 2025 ఇవాళ జూలై నెలలో మీ దగ్గరకు వచ్చి 28 మాట్లాడుతున్నది కాదు. నేను నాకు వికలాంగులకు మధ్య అనుబంధం, ఎంఆర్పిఎస్కు వికలాంగులకు మధ్య అనుబంధం 18 ఏళ్ళుగా కొనసాగుతుంది. ఎప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చిందో గప్పుడే పెన్షన్లు పెరుగుతున్నాయి. ఎప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చిందో గప్పుడే పెన్షన్లు పెరుగుతున్నాయి. అదే సమయంలో ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారు. ఆ ముసలోళ్ళకున్న ఎంఆర్పిఎస్కున్న అనుబంధం, నా వితంతులకు ఉండబడి ఎంఆర్పిఎస్కి అనుబంధం. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఇప్పటి నుంచి మొదలైంది కాదు, దాదాపు 13 ఏళ్ళుగా నా వృద్ధుల కోసం కొట్లాడుతున్నప్పుడే పెన్షన్ పెరుగుతూ వచ్చింది. అంటే పేదల పెన్షన్లు ఎప్పుడు పెరిగినా ఎంఆర్పిఎస్ వచ్చినప్పుడే పెరుగుతున్నాయి, ఎంఆర్పిఎస్ రోడ్ ఎక్కినప్పుడే పెరుగుతున్నాయి. అంతకుముందు ఎవరు పట్టించుకోలేదు అనడానికి ఒక సాక్ష్యం చెప్తున్నా, మీరు చూడండి. నాకు 18 ఏళ్ళుగా నా వికలాంగులతో అనుబంధం ఉన్నదని చెప్తున్నాను. 18 ఏళ్ళు అంటే ఏంది? సరిగా 2007, 2007 అంటే ఇప్పుడు 2027 రాబోతుంది. 2007లో ఒకరోజు నేను విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెడుతున్నప్పుడు ఒక 10-15 మంది వికలాంగుల తమ్ముడు వచ్చి, అన్నా మేము చాలా పేదరికంలో పుట్టిన బిడ్డలం, మేము కాళ్ళు లేవు, చేతులు లేవు, కళ్ళు లేవు మాకు. ఒకనాడు నువ్వు గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లల ఉద్యోగం నడితే అందరికీ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చి మేలు జరిగింది, కానీ మా వికలాంగుల పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నారు. నేను అప్పుడు నేను వాళ్ళకి మాట ఇచ్చా, ఎంత పెరిగితే బాగుంటుంది అని. అన్నా ఇప్పుడు రాజశేఖర్ గారు గవర్నమెంట్లో 2007లో 200 రూపాయలు అమలు చేస్తున్నారు, మాకు 1500 రూపాయలు పెన్షన్ పెరిగేటట్టు చూడు అన్నారు. అప్పుడు అమలు జరుగుతున్న పెన్షన్ 200, కానీ 1500 రూపాయలు పెన్షన్ పెంచాలని నా ముందు ప్రతిపాదన పెట్టేశారు. కానీ అప్పుడు రాజశేఖర్ గారి ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే 2004లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 225 పెన్షన్ ఇస్తామని ఉంటుందన్న. 225 పెన్షన్ ఇస్తామన్న రాజశేఖర్ గారు 200 ఇచ్చుకుంటూ వస్తున్నాడు. అంటే ఎగ్గొట్టింది ఎంత? 25 రూపాయలు ఎగ్గొట్టింది. అంటే 2004, 2005, 2006, 2007లో 25 రూపాయలు ఎగ్గొడుతున్న ఆ రాజశేఖర్ గారి చేత నన్ను 1500 రూపాయలు సాధించి పెట్టుకోని చెప్పి వాళ్ళు నాకు ప్రతిపాదన పెట్టేశారు. అప్పుడు నేను అన్నా, ఆ 25 కాదు, ఖచ్చితంగా 1500 రూపాయలు సాధించేంత వరకు మీకు ఎంబడి ఉంటా, మీకు అండగా నిలబడతా అని చెప్పి మాట ఇచ్చాను నేను. ఇది 2007 మాట. ఇప్పుడు కాదు నా వికలాంగుల అనుబంధం. ఈ 2007 మాట నిలబెట్టుకోవడానికి, నేను విశాఖపట్నంలో నా వికలాంగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అక్కడ నుంచి హైదరాబాద్ వచ్చి, ఇదే జూలై నెల, అది కూడా 2007 జూలై నెలలో నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఆగస్టు నెలలో అన్ని వికలాంగుల నాయకులందరితో సమావేశం ఏర్పాటు చేసుకుని ఆగస్టు నెలలోనే వచ్చే నెల 28వ తారీఖు నాడు, ఇవాళ సరిగ్గా జూలై 28, ఆగస్టు 28కి 2007లోనే వికలాంగుల హక్కుల పోరాట సమితి అనే ఒక గొప్ప సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ సంఘం ఆధ్వర్యంలో నేను మొత్తం తిరిగాను. ఇప్పుడు మీకోసం నేను జిల్లాలు ఎట్లా తిరుగుతున్నానో అప్పుడు అందరి కోసం, మన వికలాంగుల సమాజం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి తిరిగి హైదరాబాద్లో నవంబర్ 26, 2007లో లక్షల మందితో హైదరాబాద్లో వికలాంగుల గర్జన పెట్టారు. అప్పుడు తమ్ముళ్ళు ఎవరన్నా ఉన్నారా హైదరాబాద్ వచ్చిన? ఎన్నికలు ఇక్కడ ముందు జరిగినాయి, మేనిఫెస్టోలు ఇక్కడ పెట్టడం జరిగింది. నేను తర్వాత జరిగిన ఎన్నికలకు నేను ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మన వికలాంగుల పెన్షన్ పెంచాలనే దాని మీద ఆయనను కూడా కలిసి వచ్చాను. నేను కలిసి వచ్చింది ఎప్పుడు? ఏప్రిల్ 21, 2024. అంటే అప్పటికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి 4.5 నెలలు. 4.5 నెలలకు చంద్రబాబు గారిని అక్కడ కలిశాను. అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. అప్పుడు కలిసి నేను విజ్ఞప్తి చేశాను, సార్ అక్కడ 6,000 ఇస్తామన్నారు తెలంగాణలో, 4,000 వృద్ధులకు ఇస్తామన్నారు, వాళ్ళకు ఇవ్వండి సార్ మీరు అని చెప్పి నేను కలిశాను. ఇంకొక వర్గం ఉన్నది, మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి, కండరాల క్షీణత. ఆ కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళు మంచానికి లేదా వీల్ చైర్కు తప్ప వాళ్ళు కింద కూర్చోలేరు, నడవలేరు. వాళ్ళకి ఎవరో చైతన్యం ఇవ్వాలి, ఎవరో ఒకరు ఆసరా లేకపోతే వాళ్ళు బతకలేరు. అట్లాంటి వాళ్లకు నెల నెలకు 15,000 ఇస్తానని చెప్పారు. చంద్రబాబు నాయుడు పెద్ద మనసు చేసుకొని నేను కలిసినప్పుడు, కృష్ణ నేను వికలాంగులకు 6,000 ఇస్తా, వృద్ధులు వితంతులు ఇతరులకు 4,000 ఇస్తా, నేను అధికారం వస్తే, నువ్వు అన్నట్టుగా కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళకు నెలకు 15,000 కూడా ఇస్తా కృష్ణ అని అన్నాడు. ఆయన హామీ తీసుకొని మేము వచ్చాము, ఆయన కండగా నిలబడ్డాం. అప్పుడు ఆయన అధికారంలోకి వచ్చాడు. ఎప్పుడు వచ్చిండు? 2024 జూన్లో అధికారంలోకి వచ్చేసాడు. మరి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచుతామన్న మాట ఎప్పటి నుంచి అమలు జరగాల అన్నప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన జూన్ నెల నుంచి పెన్షన్ పెంచి ఇవ్వాలి. కానీ ఆయన ఆ మాట ఆయన అట్లా లేడు. లేదు లేదు, నేను అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఇవ్వ, నేను హామీ ఇచ్చిన రోజు నుంచి ఇస్తాను. నేను అధికారంలోకి వచ్చాను జూన్ నెలలో, మే నెలలో వీళ్ళు ఓట్లేస్తే కదా నేను అధికారంలోకి వచ్చింది. మే నెలలో నాకు ఓట్లు వేయడానికి కారణం నేను ఏప్రిల్లో కదా నేను వాళ్ళకి హామీ ఇచ్చింది. ఏప్రిల్లో నేను హామీ ఇవ్వడం వల్ల నన్ను నమ్మి మే నెలలో ఓట్లేశారు. మే నెలలో వాళ్ళందరూ నాకు ఓట్లు వేయడం వల్ల నేను జూన్లో అధికారంకి వచ్చాను. కానీ అధికారంలోకి వచ్చిన జూన్ నుంచి కంటే నేను వికలాంగుల వర్గానికి ఎప్పుడైతే ఏప్రిల్లో హామీ ఇచ్చానో హామీ ఇచ్చిన నెల నుంచే నేను పెన్షన్ పెంచిస్తానని చెప్పి 3 నెలలకు ఇచ్చేశాను.
ఇక్కడికి అక్కడికి తేడా చెప్తున్నా, ఇక్కడికి అక్కడికి తేడా చెప్తున్నా. ఏప్రిల్ నెలలో మనకు హామీ ఇచ్చిండు, నీకు ఫోటో చూపెట్టినా. ఏప్రిల్ నెలలో హామీ ఇచ్చిండు 2024లో. ఇది నేను వినతిపత్రం ఇచ్చిన, ఆయనను కలిసి వినతిపత్రం ఇచ్చిన. ఏప్రిల్లో హామీ ఇస్తే మేలో ఎన్నికలు జరిగితే, జూన్లో అధికారంకి వస్తే ఆయన పెద్ద మనసు చేసుకొని అధికారంకి వచ్చిన జూన్ నెలలో ఏం చేసిండంటే ఏప్రిల్ 6,000 కలిపి, మే 6,000 కలిపి, జూన్ కూడా 6,000 కలిపి 18,000 3 నెలల పాటు ఒకటేసారి చేశాడు. కంటిన్యూ అవుతున్నారు. ఇక్కడ మొత్తం అన్ని జిల్లాలు తిరిగి తిరిగి ఆగస్టు 13వ తారీఖు నాడు మన వికలాంగుల వృద్ధుల వితంతుల గర్జన హైదరాబాద్లో పెడుతున్నాం. దానికి మీరు తరలి రండి అని చెప్పడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చారు. మీరు ఎందుకు వచ్చిండ్రో మీకు తెలుసు, నేను ఎందుకు వచ్చినో నాకు తెలుసు. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు మనకు పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చి దాదాపు 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచలేదు. వికలాంగులకు అయితే 4,000 పెన్షన్ 6,000 చేస్తామన్న మాట అందరికీ తెలుసు. ఆయన నోటి మాటే కాదు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టాడు. మీరు నవంబర్లో ఓటేయండి, డిసెంబర్లో మేము అధికారంకి వస్తున్నాం, డిసెంబర్ నుంచే పెన్షన్ పెంచుతామని అన్నాడు. రెండు, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలు అవుతే, నేత గీత బీడి కార్మికులు అవుతే వాళ్ళకు 2,000 పెన్షన్ని 4,000 పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ హామీ ఇచ్చింది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది అక్టోబర్లో 2023. ఎన్నికల ప్రచారంలో సభల్లో మాట్లాడింది, ఎన్నికలు జరిగే చివరి రోజు వరకు బహిరంగ సభలో మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? మీరు ఈ నెలలో ఓట్లేయండి, వచ్చే నెల కాంగ్రెస్ అధికారంకి వస్తుంది, అధికారం వచ్చిన నెల నుంచే మీకు పెన్షన్ పెంచుతామని మాటిచ్చాడు. పెన్షన్ పెంచుతామని మాటిచ్చి ఆయన అధికారంలోకి వచ్చి రేపు ఆగస్టు మొదటి వారం నాటికి 20 నెలలు, 20 నెలలు గడుస్తున్నా పెన్షన్ పెంచలే. 20 నెలలు గడుస్తున్నా పెన్షన్ పెంచలే. ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నా. ఇక్కడ 2023లో ఎన్నికలు జరిగినాయి, ఆంధ్రప్రదేశ్లో 2024లో ఎన్నికలు జరిగినాయి.
ఇక్కడ 2023 డిసెంబర్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చాడు. అక్కడ 2024 జూన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. నేనేం చేసిందంటే, ఇక్కడ ముందు ఎన్నికలు జరిగినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, ఇతర పెన్షన్దారులందరికీ 4,000 ఇస్తామన్నది. సార్, తెలంగాణలో పెన్షన్ పెంచడానికి అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి కనుక మీరు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా పెన్షన్ పెంచుతామని హామీ ఇవ్వండి అని నేను కోరాను. ఏప్రిల్ 4,000, మే 4,000, జూన్ 4,000 కలిపి ఒక్కొక్కరికి ముసలులకు 12,000 ఇచ్చి కూడా వచ్చేసాడు. ఇప్పుడు అది ప్రతి నెల మొదటి వారంలోనే పడుతున్నాయి వాళ్ళు. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది అంటే, ఆడ చంద్రబాబు ఏమో, ఆయన చంద్రబాబు ఏమో హామీ ఇచ్చిన రోజున కాంచి పెన్షన్ పెంచిస్తే, ఈయన హామీ ఇచ్చిన రోజు కాదు కదా, అధికారంలోకి వచ్చిన డిసెంబర్ మొదలుకొంటే మళ్ళా 2024 డిసెంబర్ పోయి మళ్ళీ ఇప్పుడు ఆగస్టు నెల దగ్గరకు వచ్చిందంటే 20 నెలలుగా మన పెన్షన్ పెంచి ఇవ్వకపోవడం అనేది మనందరినీ రేవంత్ రెడ్డి మోసం చేసిండు అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోతారు ఆయన కూడా. మనందరినీ రేవంత్ రెడ్డి గారు మోసం చేసిండు అనడానికి ఇదంతా సాక్ష్యం. ఆయన వెనకకు పోయి పెన్షన్ ఇచ్చిండు, ఈయన 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచి ఇవ్వలేదు. ఇక్కడ మోసం జరిగిందనే విషయం స్పష్టంగా అర్థమవుతారు. ఇక్కడ రెండో విషయం మీరు తీసుకొస్తున్నా నేను. పెన్షన్ 20 నెలలుగా పెన్షన్ పెంచి ఇవ్వకపోవడం వల్ల మనం నష్టపోయింది ఎంత? ఒక్కొక్క పెన్షన్ పొందే వాళ్ళు, అది వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా, బీడీ కార్మికులైనా, ఎవరైనా సరే ఒక్కొక్కరు ఎంత నష్టపోయిందంటే, ఇప్పుడు 4,000 పొందుతున్న వికలాంగులకు 6,000 రావాలి అంటే నెలకు 2,000 అదనంగా రావాలి కదా. నెలకు 2,000 అదనంగా రావాలంటే 20 నెలలు గడిచిపోయినాయి కదా. 20 నెలలు ఒక్కొక్క వికలాంగ తమ్ముడు, అన్న, అక్క, చెల్లె 40,000 రూపాయలు కోల్పోయినాం, నష్టపోయిన మనిషి కూడా మీరు మర్చిపోవాలి. ఒక్కొక్కరు 40,000 రూపాయలు కోల్పోయినాం. అట్లనే ముసలోళ్ళు ఉన్నారు, భర్తను కోల్పోయిన వితంతులు ఉన్నారు, లేదా భర్త వదిలేసిన ఒంటరి మహిళలు ఉన్నారు, బీడి కార్మికులు ఉన్నారు. వాళ్ళకు ఎంత వస్తున్నది, ఎంత రావాలి. ఇప్పుడు నెలకు 2,000 వస్తున్నాయి అనుకుందాం, వాళ్ళకి ఇస్తారన్నది 4,000 కదా, వాళ్ళకి అదనంగా 2,000 రావాలి కదా. మరి వాళ్ళు ఒక నెలకు 2,000 కోల్పోతే 20 నెలలుగా వాళ్ళందరూ ఎంత కోల్పోయిందంటే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు 40,000 రూపాయలు నష్టపోయిన మనిషి కూడా మీరు మర్చిపోతారు ఆయన కూడా. ఒక్కొక్కరు 40,000 నష్టపోయారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.